నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం లక్ష్మీదేవి ఇంట్లోకి ఎలా వస్తుంది, ఆమె రాకముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, మరియు ముఖ్యంగా ఆమె మన ఇంట్లో ఉండిపోవాలంటే మనం ఏం చేయాలి? చాలామందికి ఈ ప్రశ్న ఉంటుంది. నేను ఎంత కష్టపడ్డా డబ్బు నిలవడం లేదు, ఇంట్లో శాంతి లేదు. ఇది ఎందుకంటే లక్ష్మీదేవి కేవలం డబ్బు కాదు, శుభ్రత, దయ, భక్తి ఉన్న చోటే ఉంటుంది. ఇప్పుడు వినండి, లక్ష్మీదేవి మన ఇంటికి రాకముందు కనిపించే నాలుగు సూచనలు మరియు ఆమెను ఆకర్షించడానికి చెయ్యాల్సిన పనులు కూడా ఉన్నాయి. మొదటి సూచన, ఇంట్లో శాంతి ఏర్పడడం, ఎవరూ గొడవ పడకపోవడం, కోపం తగ్గిపోవడం, మానసిక ప్రశాంతత రావడం. ఇది మొదటి సంకేతం. దేవి అడుగులు దగ్గర్లోనే ఉన్నాయని అర్థం. దీనికి ఏం చేయాలంటే, ప్రతి ఉదయం లేచిన వెంటనే ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని జపం చేయండి. ఇంట్లో ఎవరిమీదా కోపం పెట్టుకోకండి. శాంతి ఉన్న చోటే లక్ష్మీదేవి నిలుస్తుంది. రెండవ సూచన, పవిత్రత, స్వచ్ఛత పెరగడం. ఇంటి వాతావరణం తాజాగా అనిపించడం, నీరు, పూలు సువాసనగా ఉండడం, ఇవన్నీ దేవి రాక సూచనలు. దీనికి ఏం చేయాలంటే, ఇంటి ముందర ఉదయం మగ్గం లేదా గోమయంతో ముంగిట మోపి రంగవల్లి వేయండి. పూజాస్థలం, గది, వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో ప్రత్యేకంగా పూలతో పూజ చేయండి. మూడవ సూచన, దీపకాంతి ఆరిపోకపోవడం. ఇంట్లో దీపం వెలిగించి చూస్తే అది ఎక్కువసేపు వెలిగితే అది దేవి సన్నిధి సంకేతం. దీనికి ఏం చేయాలంటే, ప్రతి ఉదయం సాయంత్రం దీపం వెలిగించండి. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శుభం. దీపం దగ్గర దేవినామం జపించండి. నాలుగవ సూచన, శుభ సూచకాలు కనిపించడం. పావురాలు, చిలుకలు, మల్లెపూల వాసన, ఇంట్లో చిన్నపిల్లల నవ్వులు, ఇవన్నీ లక్ష్మీ ప్రవేశ సూచనలు. దీనికి ఏం చేయాలంటే, ఇంటి వద్ద తులసి మొక్క ఉంచండి. తులసి చుట్టూ సాయంత్రం దీపం వెలిగించండి. ఇంటి వాతావరణాన్ని ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంచండి. లక్ష్మీదేవి ఎప్పుడూ ఇంట్లో ఉండాలంటే పాటించాల్సిన రహస్యాలు. ఒకటి, భక్తి, విశ్వాసం. ప్రతిరోజూ దేవిని స్మరించండి. రెండు, దయ, దానం. పేదవారికి సహాయం చేయండి, ఆహారం పంచండి. మూడు, శుభ్రత. ఇంట్లో అశుభం లేకుండా ఉంచండి. నాలుగు, మాటల్లో మాధుర్యం. ఇతరులను బాధపెట్టే మాటలు మాట్లాడకండి. ఐదు, సంతృప్తి భావం. ఉన్నదానిలో సంతోషపడండి, తృప్తిగా ఉండండి. సారాంశం, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తే ముందు శాంతి, పవిత్రత, దీపకాంతి, శుభసూచనలు కనిపిస్తాయి. భక్తితో, దయతో, శుభ్రతతో ఉండే ఇంట్లోనే ఆమె శాశ్వతంగా నివసిస్తుంది. అందుకే స్నేహితులారా, దేవిని ఆకర్షించాలంటే పెద్ద పెద్ద యాగాల అవసరం లేదు. హృదయం శుభ్రంగా, మనసు సంతోషంగా ఉంటే చాలు, లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. జై మహాలక్ష్మీదేవి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.